ఈరోజు భారత ప్రభుత్వం మా బలం ఏంటి అని నావీ, ఆర్మీ జవాన్ల తరపు నుంచి చూపిస్తుంటే, ఎస్ వాళ్ళ బలానికి మేం బలంగా మారుతామని ఆ వ్యాపారవేత్తలు తీసుకుంటున్న నిర్ణయాలను చూస్తుంటే శభాష్ మేరా భారత్ మహాన్, ఇది కదా భారతీయులంతా భాయి భాయి అనే అసలైన సంస్కృతి అనిపిస్తుంది. దీంతో పాటు turkey పర్యాటక రంగాన్ని బహిష్కరించేశారు భారతీయులు. టర్కీకి ఈ సమ్మర్ హాలిడేస్లో కానీ వెకేషనల్స్ కోసం కానీ సెలబ్రిటీలతో సహా చాలా మంది వెళ్తూ ఉంటారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళడం మానేస్తున్నారు. ఈ నేపథ్యంలో turkey భారత్తో కాళ్ళ బేరానికి వచ్చింది. చాలా వేల కోట్లలో మేము నష్టపోవాల్సి వస్తుంది, ఆర్థికంగా కుదేలవ్వడానికి కారణమవుతుంది. కాబట్టి అలాంటి నిర్ణయాలను తీసుకోవద్దని ప్రాధేయపడటంతో పాటు దయచేసి మా దగ్గర ఎలాంటి భయానక పరిస్థితులు ఉండవు, ఆహ్లాదకరమైన ప్రాంతం ఉంటుంది, టూరిజానికి చాలా చాలా బాగుంటుంది, భారతీయులు రావాలి, మా టూరిజానికి సపోర్ట్ చేయాలి, డెవలప్ చేయాలని సోషల్ మీడియాలో అడుక్కుంటుంది. నాకైతే ఒక భారతీయురాలిగా ఈ అంశాలు చాలా గర్వంగా ఉన్నాయి. శత్రువుకు మిత్రుడు శత్రువు అనే విషయాన్ని గ్రహించి ఈరోజు వ్యాపారం, లాభం, డబ్బు, లేకపోతే విహారయాత్ర, ఎంజాయ్మెంట్ అని ఆలోచించకుండా భారతీయ భావజాలంతో ఒక్కొక్కరు ఆలోచించడం మొదలుపెట్టారు చూడండి. ఈ మార్పే ఈ మార్పే కావాలి.